హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O channel. మనకి ఈరోజు కూడా యాష్ సార్ నుంచి అయితే మరొక పాపప్ మెసేజ్ అనేది ఓఈఎస్లో అనుకుంటున్నారా? కాదండి, మన విక్టరీ విత్ యాష్లో అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఓఈఎస్ అనేది కూడా అప్పుడప్పుడు ఓపెన్ చేస్తూ ఉండండి. అలా అని చెప్పి మన ఓఈఎస్లో అయితే ఎటువంటి పాపప్ ప్రజెంట్ రాలా, కేవలం విక్టరీ విత్ యాష్లోనే వస్తున్నాయి. ఎందుకంటే దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ ఏ వస్తున్నాయి కాబట్టి ఇందులో మాత్రమే వస్తూ ఉంటే మీరు రెగ్యులర్గా కాకపోయినా అప్పుడప్పుడు చెక్ చేయండి. ఓకే, ప్రజెంట్ వచ్చిన చేంజెస్ ఏంటి, ఆయన పాపప్లో ఏం చెప్పారు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే కొన్ని ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ అయినాయి, ఆ ప్రాబ్లమ్స్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం, ఎక్కువగా మెయిల్ ప్రాబ్లమ్స్ గురించి. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, నాకు కూడా మోటివేషన్ ఉంటుంది. అలాగే కుదిరినంత వరకు పది మందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసే కాన్సెప్ట్ మీకు కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఉంది, పూర్తిగా మీరైతే చూడండి. దాంట్లోనే వాట్సాప్ గ్రూప్ ఇచ్చాను, దానికి ఎంత జాయిన్ అవ్వండి. ఓకే, మనకి టాపిక్లోకి వెళ్ళిపోదాం. మనకి పాపప్ అనేది రాత్రి ఒంటి గంట నలభై ఆరు నిమిషాలకు వచ్చిందండి. అంటే రాత్రి ఒంటి గంట నలభై ఆరు నిమిషాలకి వచ్చింది. అక్కడ ఏముందంటే టైటిల్లో నాలుగు లక్షల మంది మెంబర్స్ వచ్చారు, ఇది మనకు ఒక మైల్ స్టోన్ అన్నట్టుగా ఒకటి కనిపిస్తుంది అన్నమాట. అంటే ఇప్పటికీ విక్టరీ విత్ యాష్లో నాలుగు లక్షల మంది మెంబర్స్ అయితే జాయిన్ అయ్యారు. ఎలా జాయిన్ అయ్యారంటే congratulations to our incredible global community అని చెప్పి చెప్పారన్నమాట. అంటే అందరికీ కూడా కంగ్రాచులేషన్, మన ప్రపంచంలో ఉన్న గ్లోబల్ కమ్యూనిటీ అందరికీ కూడా అన్నట్టుగా చెప్పారు. ఈరోజు విక్టరీ విత్ యాష్ అనేది అఫీషియల్గా ఒక చారిత్రాత్మక మైలురాయిని దాటింది. ప్రపంచం నలుమూలల నుంచి దాదాపు నాలుగు లక్షల మంది మెంబర్స్ జాయిన్ అయ్యారని చెప్తున్నారు. అంటే ఇప్పటికీ నాలుగు లక్షల మంది జాయిన్ అయ్యారంట. ఓకే, కాబట్టి ఈ ప్లాట్ఫామ్లో ఇంకా తయారీ అండ్ ఆప్టిమైజేషన్ మోడల్లోనే ఉన్నప్పుడు, అంటే ఇంకా ప్రజెంట్ ప్లాట్ఫామ్ అనేది పూర్తిగా తయారవకుండా ఆప్టిమైజేషన్ మోడల్లో ఉన్నప్పుడే ఈ అద్భుతమైన విజయం అనేది మనం సాధించడం జరిగింది. కాబట్టి మీ యొక్క అంకిత భావానికి, అలాగే మీ యొక్క ఉత్సాహానికి, అలాగే మీరు వేగంగా అభివృద్ధి చేస్తున్న ఈ యొక్క డెవలప్మెంట్కి మా కమ్యూనిటీ అంతటికి కృతజ్ఞతలు అన్నట్టుగా సీఈఓ గారు చెప్పారన్నమాట. అలాగే ఈ నాలుగు లక్షల మంది కూడా ఎటువంటి మార్కెటింగ్ లేకుండా, అలాగే ఎటువంటి వ్యూహాత్మక పరిమితులు ఆహ్వానాలు చేరకుండానే ఈ కమ్యూనిటీ అంతా కూడా వచ్చింది. అంటే ఎటువంటి మార్కెటింగ్ కంపెనీ చేయలేదు కదండి, కేవలం మన ద్వారా మాత్రమే మార్కెట్లోకి వెళ్ళింది. అలాగే పరిమితమైన ఆహ్వానాలు అంటే కేవలం పది మందికి మాత్రం లిమిట్ ఇచ్చారు. అయినా సరే ఇంతమంది జాయిన్ అయినందుకు మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాం అన్నట్టుగా చెప్తున్నారన్నమాట. కాబట్టి క్వాలిటీ అనేది ఆకర్షిస్తుంది, అంటే క్వాలిటీగా ఉండడం అనేది ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తుంది. అలాగే మా పునాది యొక్క బలం, మా నమ్మకం, అలాగే లీడర్షిప్ వల్లే ఇవన్నీ కూడా సాధ్యమయ్యాయి అన్నట్టుగా చెప్తున్నారు అన్నమాట. ఇవన్నీ ఉండడం వల్లే మాకు ఇది సాధ్యమైందని చెప్తున్నారు. ఇది ప్రారంభం మాత్రమే. మేము వ్యవస్థను మెరుగుపరచడం, అలాగే ఆప్టిమైజేషన్ చేయడం, అలాగే స్టెబిలిటీని పెంచడం, కొనసాగించడం మేము ఆపము. ఈ రకంగానే మేము వేగంగా విస్తరించడానికి సిద్ధమవుతున్నామని చెప్తున్నారు అనమాట. అలాగే మా ప్రపంచ కమ్యూనిటీ అభివృద్ధి చెందుతోందని శుభవార్తను వ్యాప్తి చేయండి, అంటే మనం గ్లోబల్గా వెళ్తున్నామని చెప్పి అందరికీ కూడా చెప్పండి అన్నట్టుగా చెప్తున్నారు అనమాట. వేలాది మంది శక్తివంతమైన అలాగే విజయవంతమైన రెండు వేల ఇరవై ఆరులో అడుగు పెట్టడానికి సిద్ధం చేస్తున్నాము అన్నట్టుగా చెప్తున్నారు. అంటే రెండు వేల ఇరవై ఆరులోకి వెళ్ళేటప్పటికి వేలాది మందిని శక్తివంతమైన వ్యక్తులుగా తయారు చేయడానికి సిద్ధమవుతున్నాం అన్నారన్నమాట. మీ అందరికీ కూడా అపారమైన కృతజ్ఞతలు మీ యాష్ ముఫరేస్ అన్నట్టుగా చెప్పారు. సింపుల్గా చెప్పుకోవాలంటే మొత్తం మీద ఇప్పటికీ మనకి నాలుగు లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ అయినాయి అని చెప్పారు, కానీ రిజిస్ట్రేషన్ ప్లస్ కేవైసీ అయినాయి అని చెప్పి మనకైతే చెప్పలే. ఓకే, కాబట్టి కేవైసీ ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా చాలామందికి అయితే ఉన్నాయి. రిజిస్ట్రేషన్లు మాత్రం అయినాయి. ఓకే, ఎందుకంటే ఒక్కొక్కరు పది అకౌంట్లు చేసుకుని సరదాగా చేసినా సరే అయిపోతుంది. మనం ఆల్రెడీ సర్వేలో కూడా పాల్గొన్నప్పుడు మీరు చూశారు కదండి, మనం ఉన్నదేమో తిప్పి తిప్పి కొడితే పద్నాలుగు లక్షల మంది ఫౌండర్స్, అక్కడేమో ఏకంగా ముప్పై లక్షలు నలభై లక్షలు కూడా వచ్చినాయి కౌంటింగ్. జస్ట్ ఏంటంటే వెబ్సైట్లోకి వెళ్ళి వచ్చినది కౌంటింగ్ అయింది. ఇందులో ఎలా అంటే ఇందులో ఎవరైతే ఏ మెయిల్ ద్వారా రిజిస్టర్ చేసుకున్నారు అనుకున్నారో ఆ రిజిస్టర్ అవ్వలేదు, బ్యాక్ వచ్చారు, మళ్ళీ ఇంకో మెయిల్ ఇచ్చారు, రిజిస్ట్రేషన్ చేసుకున్నారు అవ్వలేదు, లేదా కేవైసీ చేసుకున్నారు అవ్వలేదు. ఇలాగ నాలుగైదు మెయిల్ ఒక్కొక్కరు ఇచ్చారనుకోండి, మల్టిపుల్ టైమ్స్ ఇస్తే ఏమవుతుంది, ఎక్కువ మంది అయిపోతారు అనమాట, లెక్కలోకి వచ్చేస్తారు. కానీ రియల్గా మనం ఇచ్చేది రెండు మూడు మాత్రమే పనిచేసే విధంగా వాడుకుంటాం లాస్ట్లో, అంతే కదా. కాబట్టి నాలుగు లక్షల మంది మెంబర్స్ వచ్చారని చెప్పారు, కానీ విత్ కేవైసీతో సహా అనేది అక్కడ కూడా మనకి ఆ యొక్క పాపప్లో షేర్ చేయలేదు, దీంట్లో కూడా లేదు. ఇది మనం గమనించాలి, ఎందుకంటే మళ్ళీ నాలుగు లక్షల మంది కేవైసీలు అయిపోయినాయి అనుకుంటారు మీరు, అలాంటిది ఏమీ కాదు. ఓకే, ఇక్కడ వరకు మీకు క్లియర్. ప్రజెంట్ చేంజెస్ ఏంటంటే ముందుగా మనకు నిన్న వచ్చిన డిలేట్ అకౌంట్ ఆప్షన్ చూసారా, మీకు ఫస్ట్ ఫోటోలో ఉంది డిలేట్ అకౌంట్, సైన్ అవుట్ పైన వచ్చింది. ఈరోజు ఏమొచ్చింది, క్యాన్సిల్ అకౌంటు సైన్ అవుట్ కింద వచ్చింది. సైన్ అవుట్ కింద రావడం మంచిదండి, ఎందుకంటే కంగారులో మనం డిలేట్ అకౌంట్ నొక్కేస్తాం కాబట్టి కొన్ని చేంజెస్ అనేవి చేశారు ఆప్షన్స్ అనేవి. రెండో ఫోటోలో మీరు గమనించినట్లయితే డిలేట్ అకౌంట్ అనే ఆప్షన్లో మనం అకౌంట్ మనకు వద్దనుకుంటే డిలేట్ అని టైప్ చేసి డిలేట్ అని కొట్టాలి. కానీ ఈరోజు ఏం చేశారంటే ఎస్ రిమూవ్ మీ అంటే నా అకౌంట్ తీసి అన్నట్టుగా ఎస్ రిమూవ్ మీ అని చెప్పి రిమూవ్ అని కొడితే పోద్దన్నమాట. కాబట్టి ఈ రెండు చేంజెస్ అయితే ప్రజెంట్ ఈరోజు కనిపించినవి, మీరు కూడా కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఓకే, కాబట్టి డిలేట్ అకౌంట్ మీద నొక్కినా అది అయ్యేది కాదు. ఇప్పుడు ఇంకా దాన్ని ఇంకా బెటర్ఫుల్గా చేశారన్నమాట. ఎందుకంటే ఇంత టైప్ చేయాలి కదా, జస్ట్ ఏదో నొక్కేస్తే అయిపోదు కాబట్టి క్యాన్సిల్ అకౌంట్ మీద క్లిక్ చేయాలి, లోపలికి వెళ్ళిన తర్వాత ఎస్ రిమూవ్ మీ అని చెప్పి టైప్ చేయాలి, రిమూవ్ కొట్టాలి. ఇవన్నీ చేస్తే కానీ అకౌంట్ అనేది డిలీట్ అవ్వదు. ఇక్కడ విచిత్రం ఏంటంటే కేవలం లాగిన్ అయిన వాళ్ళకి మాత్రమే అకౌంట్ డిలీట్ అయ్యిద్ది. ఇప్పుడు మాకు మెయిల్ అనేది తప్పుగా ఇచ్చామండి, ఆ మెయిల్ మాకు వద్దు, మేము కొత్త మెయిల్ ఇస్తున్నాం కాబట్టి ఆ మెయిల్ మీద ఇచ్చిన ఐడి డిలీట్ చేద్దామంటే ఆప్షన్ లేదు. ఒకవేళ ఫ్యూచర్లో లీడర్స్ అంటే ఎవరైతే పది మందిని జాయిన్ చేశారో వాళ్ళకు కూడా అకౌంట్ డిలీట్ చేసే ఆప్షన్ ఇస్తారా లేదన్నదే క్వశ్చన్ మార్క్ ఇక్కడ. ఓకేనా, ప్రజెంట్ అయితే ఇవి మాత్రం మనం చేంజెస్ గమనించాం. అలాగే మెయిల్స్ రాని వాళ్ళకి మ్యాక్సిమం అంటే హాయ్ బాయ్ పెట్టుకుంటూ మెయిల్ వచ్చింది, లేదా కంపెనీ సైడ్ నుంచి పద్నాలుగు రోజుల తర్వాత పదిహేను రోజుల తర్వాత మీకు మెయిల్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ దానికి ఒక చిన్న ట్రిక్ అనేది కంపెనీ వాళ్ళు ఇచ్చారు, నేను కూడా యూజ్ చేశాను. ఈరోజు పొద్దున్న ట్రై చేశాను అనమాట. కంపెనీ వాళ్ళు చెప్పలేదు, బట్ ఒకసారి ట్రై చేస్తే అది వర్కౌట్ అయింది. అది ఎలా వర్కౌట్ అయింది ఏంటనేది కూడా మీకు క్లారిటీగా చెప్తాను, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మీకు ఒక్కసారైనా మెయిల్ వచ్చిందా లేదని చెక్ చేసుకోండి. అంటే ఒక్కసారైనా మెయిల్ వస్తుంటే ఈ ట్రిక్ ఖచ్చితంగా వర్క్ అవుద్ది. అంటే కంపెనీ నుంచి పది రోజుల తర్వాత వచ్చిందా, పదిహేను రోజుల తర్వాత వచ్చింది, ఎప్పుడు వచ్చినా సరే ఈ ట్రిక్ మ్యాక్సిమం ఉపయోగపడుతుంది. ఒకవేళ రాకపోయినా ఒకసారి ట్రై చేయండి, దానివల్ల నష్టమైతే లేదు. ముందుగా చేయాల్సింది ఏంటంటే విక్టరీ విత్ యాష్ యొక్క వెబ్సైట్ని లాగిన్ చేయాలి. అలాగా క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత విక్టరీ విత్ యాష్ అని క్లిక్ చేయగానే వస్తుంది. దాని మీద క్లిక్ చేయగానే ఈ రకంగా మీకు వస్తుంది. దానిపైన లాగిన్ అని క్లిక్ చేసి మీరు ఏదైతే గతంలో మీకు మెయిల్ రాలేదో ఆ మెయిల్ రాని దానికైతే మీరు ఒకసారి పైన మెయిల్ ఐడి కింద పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ కొట్టండి. లాగిన్ కొట్టగానే మీకు రెండో ఫోటోలో చూపించిన ఈ విధంగా వస్తుందన్నమాట. యాక్టివ్ your account ఈ రకంగా వచ్చింది. కొత్తది సెట్టింగ్, మనకు వచ్చిన ఆప్షన్ కొత్తది అన్నమాట. మొన్నటిదాకా ఈ ఆప్షన్ లేదు. ఇలా వస్తుంది. రాగానే మీకు కింద మూడో ఫోటోలో చూపించినట్టు టైమర్ పడుద్ది. ఐదు నిమిషాల్లో మీకు మెయిల్ వస్తుంది చూసుకోండి అని. ఒకవేళ రాకపోతే ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ రీసెండ్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఓకే, కాబట్టి మెయిల్ సరిగ్గా ఉందో లేదో ముందు చెక్ చేసుకోండి. ఎందుకంటే మీరు మంచి మెయిల్ ఫేక్ మెయిల్ ఇస్తే అది పనిచేయదు కదా, అది కూడా మనం గమనించాలన్నమాట. కాబట్టి ముందు లాగిన్ పేజ్ క్లిక్ చేసి మీకు ఏదైతే గతంలో లేటుగా వచ్చిన మెయిల్ ఐడి ఇచ్చారో అది యాక్టివేషన్ అవ్వలేదో వాళ్ళు చేయాల్సిన పని అయితే ఇది. లాగిన్ క్లిక్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయగానే మీకు రెండో ఫోటోలు వచ్చినట్టు వస్తుంది. మీ మెయిల్కి ఐదు నిమిషాల్లో ఒక మెయిల్ వస్తుంది అని చెప్తారు. మీ మెయిల్ చెక్ చేసుకోండి. మెయిల్ చెక్ చేసుకోగానే అది కూడా ఇప్పుడు మీకు ఎలా వచ్చింది, ఏం చేసుకోవాలో అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనండి, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత మనకు మెయిల్ ఎలా వస్తుంది మీరు చూసారు కదా. దాదాపు ఎన్నిసార్లు నేను ట్రై చేసి ఉంటానో. ఇక్కడ నవంబర్ పంతొమ్మిది ట్రై చేశాను, వర్క్ అవ్వలేదు. రీసెట్ పాస్వర్డ్ కొట్టాను, అయినా పని అవ్వలేదు. కంపెనీకి మెయిల్ పంపించాను, అయినా పని అవ్వలేదు. రెండు వేల సారీ నవంబర్ ఇరవై నాలుగో తారీఖున కూడా ప్రయత్నం చేశాను. దాదాపు పంతొమ్మిది, పద్నాలుగు, ఇరవై రెండు, ఇరవై నాలుగు ప్రతిరోజు కూడా నేను ట్రై చేస్తున్నా. ఎందుకంటే మీకు సబ్జెక్ట్ చెప్పాలంటే ముందు నేను నేర్చుకోవాలి, దాని తర్వాత మీకు చెప్పాలి కాబట్టి. ఓకే, ఈరోజు వర్క్ అయిందన్నమాట, అందుకే మీకు చెప్తున్నా. ఓకే, కాబట్టి ఏదైనా వస్తే నేను ఖచ్చితంగా చెప్తానండి, మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసారు కదా, టైంతో సహా చూసుకోండి. ఈరోజు ఏడు లోపు అయితే నాకు వచ్చిందన్నమాట. ఇక్కడ దీని మీద క్లిక్ చేయగానే రెండో ఫోటోలో చూపించినట్టు ఈ రకంగా యాక్టివ్ my account అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసి లాగిన్ చేయగానే మూడో ఫోటోలో ఉన్నట్టు ఈ రకంగా స్టార్ట్ వెరిఫికేషన్ వస్తుంది. దీని తర్వాత వెరిఫికేషన్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది already two day two days back రెండు రోజుల ముందే నేను కేవైసీకి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లోనే పెట్టా. అంటే ఇరవై ఈరోజు డేట్ వచ్చేసి ఎంతండి, ఇరవై ఏడు కదా, ఇరవై ఐదో తారీఖున పెట్టాను. ఇరవై ఐదు ఇరవై ఇరవై నాలుగు ఆ టైంలోనే పెట్టాను. ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆల్రెడీ మన ఛానల్లో రిజిస్ట్రేషన్ సంబంధించిన వీడియో ఉంది, కేవైసీ సంబంధించిన వీడియో ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. పదిహేడో తారీఖున పెట్టాను. పదిహేడో తారీఖున అయితే మీకు రెండు వీడియోలు కలిపి ఉంటాయి. అంటే రిజిస్ట్రేషన్ ప్లస్ కేవైసీ సంబంధించి ఉంటాయి. చిన్న చిన్న చేంజెస్ వచ్చినాయి మరి, ఎందుకంటే కొంచెం కొంచెం చేంజెస్ వచ్చినాయి కాబట్టి వాటి బట్టి మీరు చూసుకోవాలన్నమాట. ఓకేనండి, ఇప్పుడు మీకు క్లారిటీగా క్లియర్గా మెయిల్ ఆల్రెడీ వచ్చి యాక్టివ్ అవ్వడం వాళ్ళు ఏం చేయాలో అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రకంగా ప్రయత్నం చేయండి. ప్రజెంట్ నేను వీడియో చేస్తున్న టైంకి అయితే ఖచ్చితంగా వర్క్ అవుతుంది. మళ్ళీ తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు వస్తే నేను కూడా ఏం చేయలేను. ఓకే, మీకు టైంతో సహా అందుకే చూపిస్తున్నా. నెక్స్ట్ బ్రౌజర్ హిస్టరీ అంటే అసలు మీకు విక్టరీ విత్ యాష్ అనేది ఓపెన్ అవ్వకపోతే ఏం చేయాలి అనే దాని గురించి అది కూడా మాట్లాడేద్దాం. ముందుగా మీరు క్రోమ్ బ్రౌజర్ని ప్లే స్టోర్లోకి వెళ్ళి అప్డేట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు క్రోమ్ ఓపెన్ చేసి విక్టరీ విత్ యాష్ అని చెప్పి టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత మీకు కింద విక్టరీ విత్ యాష్ అని వచ్చింది చూసారా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇందాక మనం స్టార్టింగ్లో చెప్పినట్టు పైన లాగిన్ అని వస్తుంది. లాగిన్ మీద క్లిక్ చేసి మీరు మిగతా వర్క్ చేయొచ్చు అన్నమాట. ఓకే, ఇక్కడ వరకు మీకు లాగిన్ ఎలా చేసుకోవాలో తెలిసింది. కొన్నిసార్లు మీకు వెబ్సైట్ ఓపెన్ అవ్వకపోయినా టైం తీసుకుని ఏం చేయాలంటే స్టార్టింగ్ పేజ్లోకి వచ్చిన తర్వాత కానీ తర్వాత కానీ ఇక్కడ పైన మూడు చుక్కలు ఉన్నాయి చూసాను, నేను ఏరో మార్క్ ఇచ్చాను పైకి. ఆ మూడు చుక్కల మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఆప్షన్స్ వచ్చినాయి. ఏమన్నా వచ్చినాయి, న్యూ ట్యాబ్స్ అని కానివ్వండి, దాని తర్వాత క్యాన్సిల్ క్యాన్సిల్ ఆల్ ట్యాబ్స్ కానివ్వండి, దాని తర్వాత డిలీట్ బ్రౌజింగ్ డేటా అని కానివ్వండి, ఇవన్నీ వచ్చినాయి కదా. మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే క్లోజ్ ఆల్ ట్యాబ్స్ కానీ డిలీట్ బ్రౌజర్ డేటా కానీ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఒకసారి అప్లికేషన్ క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేస్తే అప్పుడు మీకు ఫ్రెష్గా ఓపెన్ అవడానికి అయితే ఛాన్స్ ఉంటాయి. ఎందుకంటే ఇది కూడా చాలామందికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ రకంగా చేసుకుంటే బ్రౌజర్ కూడా మీకు తేలిగ్గా ఓపెన్ అవుతుంది. ముందుగా అప్డేట్ చేసుకోవాలి, హిస్టరీ కానీ అలాగే డేటా కానీ బ్రౌజింగ్ డేటా కానీ డిలీట్ చేయాలి, లేదా ఆ ట్యాబ్స్ అయినా క్లోజ్ చేయాలి. ఇక్కడ కొన్ని పాత ఫోన్లు ఉంటాయి కాబట్టి కొద్దిగా టైం తీసుకుంటుంది అన్నమాట. ఓకేనండి, లాగిన్ చెప్పాము, మెయిల్స్ రాకపోతే ఏం చేసుకోవాలో చెప్పాము. ప్రజెంట్ కంపెనీకి మెయిల్ పంపించిన ఉపయోగం లేదు కాబట్టి కంపెనీకి మెయిల్ మనం పంపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రోజు చేంజెస్ వస్తూనే ఉన్నాయి కాబట్టి రోజువారీ మన వీడియోలు అనేవి ఒకవేళ అవకాశం కుదిరినంత వరకు నా వీడియోలు చూస్తూ ఉండండి. ఒకవేళ మీకు టైం వేస్ట్ అవుతుందని అనిపిస్తే మాత్రం one point two five X కానీ వన్ పాయింట్ ఫైవ్ ఎక్స్ కానీ ఫాస్ట్గా పెట్టుకుని చూడండి, బేగా అయిపోద్ది వీడియో. ఓకే, కాబట్టి ఇంకా మన ఛానల్లో ఉన్న వీడియోల వల్ల ఎవరైనా ఇబ్బంది పడితే దయచేసి చూడడం మానే, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇంత సబ్జెక్టు మీకు విడమర్చి ఎవరు చెప్పరు. కొంతమంది కింద అనొచ్చు, నీ డప్పు నువ్వే కొట్టుకుంటు, డప్పు కొట్టట్లేదు, ఇక్కడ సబ్జెక్ట్ చెప్తున్నాను. ఇంత సబ్జెక్ట్ మీకు ఎవరైనా చెప్పినట్టు ఉంటే నాకు చూపించండి వాళ్ళని, అప్పుడు నేను డప్పు కొట్టుకుంటున్నానా సబ్జెక్ట్ చెప్తున్నానా తెలుస్తుంది. ఓకే ఓకే కాబట్టి అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈ సబ్జెక్ట్ చెప్పడానికి రోజుకు రెండు గంటలు మూడు గంటలు టైం పడుతుంది. ఇక్కడ ఏమి నేను నోటుకొచ్చింది మాట్లాడట్లేదు అన్నమాట. ఓకే, కాబట్టి ఆ గుడ్డు పెట్టేవాడికి నొప్పి తెలుస్తుంది, ఆమ్లెట్ వేసుకుని తిన్న వాళ్ళకి తెలియదు కదా. కాబట్టి ఇక్కడ నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి ఆ పెయిన్, ఆ బాధ, ఆ టైం ఎంత పడుతుంది అనేది నాకు ఇబ్బంది అనిపిస్తుంది. జస్ట్ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు వీడియో చూసే కొంతమందికి తెలియదు ఆ బాధ అనేది. మీరు ఎన్నైనా మాట్లాడచ్చు, పర్టికులర్గా ఇంత సబ్జెక్ట్ చెప్పడం అనేది ఎంత టైం పడుతుందో చేసేవాడికి తెలుస్తుంది. ఓకేనండి. కాబట్టి కేవైసీకి సంబంధించి అయితే ఇంకా కొంతమందికి ఫేస్ తీసుకునేటప్పుడు డిక్లైన్ అని వస్తుంది, అది నాకు కూడా వస్తుంది. అది ఇంకా మన కంప్లైంటే కంపెనీ సైడ్ కంప్లైంట్ అనేది తెలియట్లేదు కాబట్టి ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి మిమ్మల్ని జాయిన్ చేసిన లీడర్స్ యొక్క సర్కిల్లో ఎవరికైతే కేవైసీలు అవ్వలేదో దాంట్లో వాళ్ళకి స్టేటస్ ఏం చూపిస్తుంది అంటే పెండింగ్ అని చూపిస్తుంది, ఇంకేం చూపిస్తుందో చెక్ చేయమని. దాంతోపాటు మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు అనేది కూడా పర్టికులర్గా ఆయన దగ్గర డేట్ ఉంటుందన్నమాట. ఆ డేట్ నుంచి నలభై ఐదు రోజులు మనకి ఇంకా టైం ఉంది. అంటే మీరు ఎప్పుడైతే జాయిన్ అయ్యారో అప్పటి నుంచి నలభై ఐదు రోజులు, కొంతమంది పది రోజులు ఉండొచ్చు, కొంతమంది పదిహేను రోజులు ఉండొచ్చు. మ్యాక్సిమం స్టార్ట్ అయిందే మనకి నవంబర్ ఐదో తారీఖు నుంచి కాబట్టి దాదాపు నవంబర్ పదిహేనుకి పదిహేను దాకా మనకు టైం ఉండొచ్చు ఇంచుమించు. ఎందుకంటే నవంబర్ ఐదుకి నెల, నవంబర్ పదిహేనుకి నలభై రోజులు, దాదాపు నవంబర్ సారీ డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఉండొచ్చు. డిసెంబర్ ఐదు నుంచి పదో తారీఖు లోపు ఉండొచ్చు. కాబట్టి మీరు జాయిన్ అయిన డేట్ అనేది మీ అప్లైనర్ యొక్క సర్కిల్లోకి వెళ్తే మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారో అందుకే డేట్ ఉంటుంది కదా, అప్పటి నుంచి నలభై ఐదు రోజులు టైం ఇస్తున్నారు కాబట్టి కంపెనీ వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంతమందికి అవుతున్నాయి, కొంతమందికి ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది కంపెనీ సైడ్ ప్రాబ్లం, మనం సొంతంగా మీరు కానీ నేను కానీ చేసేది ఏమీ ఉండదు, ట్రై చేయడం తప్ప. ఓకేనండి, thank you, thank you all.